అందరితో పాటు పుట్టి పెరిగి ఒక స్థాయికి వెళ్ళాక గొప్పవారుగా ఎలా నిలుస్తారు? సాధారణ వ్యక్తులు మహానుభావులుగా ఎలా మారతారు? దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలేమిటో తెలుసుకుందాం. నంబర్ 1, మనసును అదుపులో ఉంచుకోవడం. మనిషిలో ఉండే అతి శక్తివంతమైన సాధనం మనసు. మనసును అదుపులో పెట్టుకోవడం ఒక గొప్ప శక్తి. చాలామంది తమ మనసు చెప్పినట్లుగా నడుచుకుంటారు. కానీ గొప్పవాళ్లు తమ మనసును తమ నియంత్రణలో ఉంచుకుంటారు. మంచి ఆలోచనలు, సానుకూల దృక్పథం, మంచి లక్ష్యం వైపుగా తమ మనస్సును మళ్లించుకుంటారు. వారు తమ మనస్సులోని చెడు ఆలోచనలను, అపోహలను దూరంగా ఉంచుతారు. నిరంతరం స్వీయ విశ్లేషణ చేసుకుంటూ తమలోని లోపాలను సరిదిద్దుకుంటూ ఉంటారు. మనస్సును అదుపులో ఉంచుకోగలిగితే సాధించలేనిది ఏదీ ఉండదు. నంబర్ 2, అంతరాత్మను అనుసరించడం. అంతరాత్మ అనేది మనలో ఉండే నిజమైన, స్వచ్ఛమైన కోరికల స్వరూపం. ఈ లోకంలో మనకు ఎన్నో ఆశలు, ఆశయాలు ఉంటాయి. వాటిలో ఏది నిజమైనదో, ఏది కల్పితమో మనకు తెలియకపోవచ్చు. కానీ మన అంతరాత్మ ఎప్పుడూ సరైన మార్గాన్ని సూచిస్తుంది. గొప్పవారు తమ అంతరాత్మ చెప్పినట్లుగా నడుచుకుంటారు. ఇతరుల మాటలకు, లోకం పోకడకు లొంగిపోకుండా తమ అంతరాత్మను విశ్వసించి ధైర్యంగా ముందుకు సాగుతారు. అంతరాత్మను అనుసరించడం ద్వారా ఎవరైనా తమ నిజమైన లక్ష్యాన్ని చేరుకోగలరు. నంబర్ 3, స్వార్థం లేని సేవ. సేవ అనేది మనిషిలోని ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ఒక వ్యక్తి తన ఆనందం కోసం, తన ప్రయోజనాల కోసం జీవించకుండా ఇతరుల సంతోషం కోసం, సమాజం అభివృద్ధి కోసం పనిచేస్తే అతడు గొప్పవాడవుతాడు. స్వార్థం లేని సేవ ద్వారా అతడు ప్రజల మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోతాడు. ఉదాహరణకు మదర్ థెరీసా, మహాత్మా గాంధీ వంటి వారు తమ వ్యక్తిగత ప్రయోజనాలను వదిలేసి ప్రజల కోసం సేవ చేశారు. అందుకే వారు ఈనాటికి గొప్పవారిగా పూజించబడుతున్నారు. నంబర్ 4, అహంకారాన్ని వదిలేయడం. అహంకారం ఒక వ్యక్తి పతనానికి ప్రధాన కారణం. గొప్పవారు ఎప్పుడూ అహంకారానికి దూరంగా ఉంటారు. వారు తమకు ఉన్న జ్ఞానాన్ని, శక్తిని, ధనాన్ని గొప్పగా చెప్పుకోరు. బదులుగా మరింతగా నేర్చుకోవడానికి, తమకంటే ఉన్నతమైన వారి దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. నమ్రత అనేది గొప్పవాళ్లలో ఉండే ఒక అద్భుతమైన లక్షణం. ఈ అహంకారాన్ని జయించడం వల్లనే వారు ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతారు. నంబర్ 5, నిరంతర ఆత్మవిశ్వాసం.
ఆత్మవిశ్వాసం అనేది ఒక వ్యక్తిని ముందు నడిపించే ఇంధనం. గొప్పవారు తమ మీద తమకు ఎప్పుడూ నమ్మకం ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ వారికి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఒకవేళ విఫలమైనా వారు దానిని ఒక పాఠంగా తీసుకుని మరింత శక్తితో ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసం ఉన్నవారిని చూసి ఇతరులు స్ఫూర్తి పొందుతారు. ఇది గొప్ప నాయకులు, ఆధ్యాత్మిక గురువులలో కనిపించే ఒక సాధారణ లక్షణం. నంబర్ 6, క్షమించడం, ప్రేమించడం. క్షమాగుణం అనేది ఒక వ్యక్తిలోని గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇతరుల తప్పులను క్షమించడం ద్వారా మనం మన మనస్సులోని కోపాన్ని, ద్వేషాన్ని తొలగించుకోగలం. అలాగే ప్రేమ అనేది అన్నిటికంటే గొప్ప శక్తి. ప్రతి జీవి పట్ల ప్రేమ, దయ చూపడం అనేది ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. బుద్ధుడు, జీసస్ క్రైస్ట్ వంటి మహానుభావులు ప్రేమ, క్షమాగుణం ద్వారానే తమ మార్గాన్ని ప్రజలకు చూపారు. ఈ లక్షణాలు ఒక వ్యక్తిని గొప్పవానిగా మారుస్తాయి. నంబర్ 7, సరైన గురువును ఎంచుకోవడం. సరైన గురువును ఎంచుకోవడం అనేది జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. గురువు కేవలం మనకు జ్ఞానాన్ని మాత్రమే కాకుండా సరైన మార్గంలో నడిచేందుకు సహాయం చేస్తారు. మన జీవిత లక్ష్యం, విలువలు, నైతికత గురించి నేర్పుతారు. గొప్పవారు తమ జీవితంలో సరైన గురువును వెతుక్కుని వారి బోధనలను, సూచనలను అనుసరిస్తారు. గురువును గౌరవించడం, వారి మార్గదర్శనంలో నడుచుకోవడం అనేది ఒక గొప్ప లక్షణం. ఈ సూత్రాలు జీవితంలో నిజంగా అమలు చేస్తే ఎవరైనా గొప్పవారుగా ఎదగగలరు. ఇది కేవలం ఒక మార్గదర్శకం మాత్రమే. దాన్ని అనుసరించి ముందుకు వెళ్లడం మన చేతుల్లోనే ఉంది.